sujiravvaతో upmaని ఇలాగ ట్రై చేయండి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా ఉంటుంది. నేను చూపించిన విధంగా ట్రై చేయండి. ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పల్లీలు వేసుకొని పల్లీలని బాగా ఎర్రగా ఫ్రై అయ్యే వరకు చే ఫ్రై చేసుకోవాలి. బాగా ఎర్రగా ఫ్రై అవ్వకపోతే టేస్ట్ బాగోవు. బాగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత తాలింపు గింజలు కూడా వేసుకొని అవి కూడా లైట్గా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టమాటోస్ కూడా వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని టమాటోస్ అన్నీ మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుంటున్నప్పుడే నాలుగైదు వెల్లుల్లి దంచి వేసుకోవాలి. వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత సరిపడినన్ని వాటర్ పోసుకోవాలి. మీరు ఎంతైతే రవ్వ తీసుకుంటారో అంత వాటర్ పోసుకోవాలి. వాటర్ బాగా మరిగించుకోవాలి. వాటర్లో ఇప్పుడు మనం సాల్ట్ సరిపోయిందా లేదా అని చూసుకోవాలి. ఒకవేళ రవ్వ పోసిన తర్వాత చూస్తే అంత బాగా కలవదనమాట. ఇప్పుడు వాటర్లోనే సాల్ట్ సరిపోయిందా లేదా అని చూసుకొని వేసుకోవాలి. సరిపడినంత వేసుకొని మూత పెట్టేసి నీళ్లు మరిగే వరకు ఉంచుకోవాలి. ఈ వాటర్ అంతా బాగా మరిగించుకోవాలి. నాకు ఈ sujiravva upma తిన్నప్పుడల్లా చిన్నప్పుడు మా జేజీ అంటే మా తాత వాళ్ళ అమ్మ మేము స్కూల్ నుండి ఇంటికి వచ్చేసరికి మా కోసము మనం బియ్యం పట్టించినప్పుడు నూక వస్తుంది కదా, ఆ నూకతోటి ఉప్మాలాగా చేసి పెట్టేదనమాట. అందుట్లోకి మామిడికాయ పచ్చడి వేసుకొని తింటే ఎంత కమ్మగుండేదో. చిన్నప్పటి మెమోరీస్ చాలా బాగుంటాయి కదా. నాకైతే ఈ sujiravva చూసినప్పుడల్లా మా జేజే గుర్తుకొచ్చేదనమాట. మా నాయనమ్మని మేము జేజీ, నాయనమ్మ ఇలా పిలవనమాట, అయ్యమ్మ అయ్యమ్మ అని పిలుస్తాము. ఎంతమందికి తెలుసు నాయనమ్మని అయ్యమ్మ అని పిలవడం? మేమైతే అయ్యమ్మ అనే పిలుస్తాము. మీరు ఎలా పిలుస్తారో కామెంట్ చేయండి. ఇలాగా నీళ్లు బాగా మరిగిన తర్వాత టమాటోస్లోనే బాగా మరిగించుకోవాలి. నీళ్లు మరిగిన తర్వాతనే రవ్వ పోయాలి. రవ్వ పోసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుంటే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇలాగా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉంచుకుంటే పిల్లలైనా పెద్దవాళ్ళకైనా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఈ sujiravva. మరి గట్టిగా ఉంటే తినాలి అనిపించదు, ఇలాగ లూజ్గా ఉంటేనే బాగుంటుంది.